విశాఖ నగర మేయర్ పీలా శ్రీనివాసరావుని సన్మానించిన విశాఖ సిటిజన్ ఫోరం సభ్యులు. ప్రజాసేవయే పరమదైవంగా భావించి నగరంలో ఎంతో మందికి ఎన్నో మంచి కార్యక్రమాలు నిర్వహిస్తున్న విశాఖ సిటిజన్ ఫోరం వెల్ఫేర్ సొసైటీ సభ్యులందరికీ నగర మేయర్ పీలా శ్రీనివాసరావు కృతజ్ఞతలు తెలిపారు. ఆదివారం విశాఖ సిటిజన్ ఫోరం వెల్ఫేర్ సొసైటీ ఆధ్వర్యంలో హోటల్ దస్పల్లాలో నిర్వహించిన ఆత్మీయ అభినందన సభలో ఆయనను సత్కరించారు. ఈ సందర్భంగా నగర మేయర్ మాట్లాడుతూ, విశాఖ సిటిజన్ ఫోరం వెల్ఫేర్ సొసైటీ వారు ఇక్కడ ఉన్న అనేక మంది పెద్దల ఆధ్వర్యంలో నన్ను సన్మానించడం నా అదృష్టంగా భావిస్తున్నానని తెలిపారు. నా తండ్రి ఇచ్చిన రాజకీయ జీవితాన్ని అందిపుచ్చుకొని ప్రజాసేవయే పరమదైవంగా భావించి ప్రజల కొరకు తను అనునిత్యం అంకిత భావంతో పనిచేస్తానని, అలాగే ఇక్కడకు వచ్చిన పెద్దలు, పూజ్యులు, రాష్ట్ర తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు, గాజువాక శాసనసభ్యులు పల్లా శ్రీనివాసరావు, పెద్దలు గజబాబు ఆశీస్సులు మా అందరిపై ఎల్లప్పుడూ ఉండాలని, అలాగే ఇటువంటి మంచి కార్యక్రమాన్ని ఏర్పాటు చేసిన విశాఖ citizen forum welfare society president, secretary Venkatrao, Tilakku రామకృష్ణలకు ప్రత్యేక కృతజ్ఞతలు తెలపడం జరిగిందని మేయర్ తెలిపారు.
అలాగనే
సార్, పక్కన పెట్టి, పక్కన పెట్టి ఒకసారి పెట్టించండి.
నిల్చోండి, నిల్చోండి.
అలా పట్టు, అలా అలా పట్టుకోండి సార్. అలా అలా పట్టు.
కొంచెం జరగండి, కొంచెం జరగండి.
వైడ్ అవ్వండి, కొంచెం వైడ్ అవ్వండి.
బాబు.
వైడ్ అవ్వండి.
గణబాబు గారు, గణబాబు గారు.
సార్, అలా కొంచెం జరగండి సార్, అలా కొంచెం జరగండి.
సార్, కొంచెం వైడ్ అవ్వండి, కొంచెం వైడ్ అవ్వండి.
నెక్స్ట్ రాంబాబు గారు గౌరవిస్తున్నారు.
అలా సెల్ ఫోన్ తీసి ఉంచండి మామూలుగా. సార్, సార్.
సార్, మీరు వదిలేయండి సార్, ఏం కనబడటం లేదు.
సురేష్ గారు, చేతి చేతి.